పొలిటికల్ అకౌంటబిలిటీ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాగో లేదు, అసలు కేంద్ర ప్రభుత్వానికి అసలే లేదు భారతీయ జనతా పార్టీకి. ఆ రోజున నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, ఢిల్లీలో నేను పార్లమెంట్ హాల్లో ఉన్నప్పుడు ఆయన మెట్లని ముద్దు పెట్టుకుంటే నాకు చాలా ఆనందం కలిగింది. మొట్టమొదటిసారి ఒక వ్యక్తి, ఒక నాయకుడు, ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించే వ్యక్తి, ప్రజా శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ చెప్పిన మాటని తూచా తప్పకుండా పాటించే వ్యక్తి, సెంట్రల్ హాల్ని గౌరవాన్ని ఇనుమడింపజేసే వ్యక్తి అనుకున్నాను. ఆ రోజున ఒక్క మాట మాట్లాడి స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను తిట్టాను, నేను దుమ్మెత్తి పోశాను. ఒకవైపు భారతీయ జనతా పార్టీని నేను దుమ్మెత్తి పోసి మనకు మీ అందరికీ తెలిసి కాకినాడలో ఎలా తిట్టాను. తిడితే తెలుగుదేశం నాయకులు వారికి షాంపూలతో తలస్నానం చేసి, షీకాకాయలతో తలరుద్ది, మంగళ స్నానాలు చేయించి వాళ్ళకి సన్మానాలు చేయించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు దొంగ దీక్షలు చేస్తా ఉన్నారు. ఆ రోజు నేను మాట్లాడినప్పుడు ఆ రోజు అనుభవం ఏమైంది? ఆ రోజు నాకు అనుభవం లేదా? మళ్ళీ ఈ రోజు నేను భారతీయ జనతా పార్టీ దోస్తీ కట్టినా? ఏ నాకు నరేంద్ర మోడీ గారు నాకు అన్నయ్య బంధువా నాకేమన్నా? అరే సొంత అన్నయ్యని వదిలిచ్చినాను రాజకీయాల్లోకి, సొంత అన్నయ్యని కాదని చెప్పి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసిన వాడిని నాకేముంటుంది నరేంద్ర మోడీ గారు అంటే ఇష్టమా నాకు? అరే రాజకీయాలంటే ఇందాక చెప్పాను కదా, తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారు. అలాంటిది రాజకీయ నాయకులు బాధ్యతగా మాట్లాడకపోతే మీ తెలుగుదేశం నాయకుల్లాగా ప్రధానమంత్రి గారి అమ్మాయిలు తిట్టినా, మనం ఈ ధర్మ పోరాట దీక్షలో స్వయాన ముఖ్యమంత్రి గారి బంధువు ఏం చేశారో తెలుసు కదా మనకి. తెలుగుదేశం నాయకులు తిట్టకూడని తిట్లు తిట్టారు ప్రధానమంత్రి గారిని. అలా తిట్టినా నేను, నాకంత కుసంస్కారం లేదు, నేను గౌరవించేవాడిని. నరేంద్ర మోదీ గారు అంటారు, నరేంద్ర మోదీ గారు అంటే ఆయన ఇష్టమని కాదు, గౌరవం, దేశ ప్రధానమంత్రి గౌరవంతో మాట్లాడతాను. అంతేగాని లొంగినట్టు కాదు, గులాంగిరి చేసినట్టు కాదు. అవసరం, నేను నిజంగా అవసరమైతే ఎవరు ఏ స్థాయి వ్యక్తి కానీ ఎదురుటి పోరాటం చేసేవాడిని నేను. అలాంటి వ్యక్తిని నాకు భారతీయ జనతా పార్టీ నేను ఎప్పుడు అండ వేసుకొని వెనక్కి వేసుకొని రాను. అరే మీ మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తే, ముఖ్యమంత్రి గారి కార్యాలయం మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తే, కేజ్రీవాల్ గారి ప్రభుత్వం మీద దాడి చేసినట్టుగా ఒక చీఫ్ సెక్రటరీ ఆఫీస్ మీద దాడులు చేస్తే, ప్రభుత్వ కార్యాలయాల మీద కేంద్ర ప్రభుత్వం దాడులు చేస్తే ఖచ్చితంగా మేము మీకు అండగా ఉంటాం తెలుగుదేశం ప్రభుత్వానికి. మీరంటే మీకు వ్యతిరేకించినా కానీ, పోరాటం చేసినా కానీ మిమ్మల్ని ప్రతిఘటించి, ఎందుకంటే రాష్ట్ర ప్రజల కోసం మీకు అండగా ఉంటాం. కేంద్ర ప్రభుత్వం మీకు దాడి చేస్తే మేము అండగా ఉంటాం, మీరేం ఆలోచించక్కర్లా. కానీ కానీ ఎక్కడో అండమాన్లో ఏదో ఒక మూల ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయితే, గుంటూరు బ్రిక్ ఫ్యాక్టరీలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయితే, ఎక్కడో మీ ఎంపీ మీద రైడ్ అయితే, ఇళ్లలో రైడ్ అయితే, వాళ్ళు వ్యాపారస్తులు. అరే వ్యాపారం ఉన్న వాళ్ళకి లక్ష సమస్యలు ఉంటాయి, ట్యాక్స్ కట్టలేదేమో కనుక్కోండి, బయటికి రండి క్లీన్గా. అంతేగాని వీటిని తెలుగుదేశం ప్రభుత్వం మీద దాడులు మీరు ఎలా అనుకుంటారు? నిజంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి, అంటే ముఖ్యమంత్రి గారు మరొక చెప్తున్నాం, మాకు మీరంటే చాలా విషయాలు విభేదించినా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము మీకు ఇన్కమ్ ట్యాక్స్ దాడులు మీ మీద ఖచ్చితంగా అండగా ఉంటాం. మీ ప్రభుత్వ కార్యాలయాల మీద దాడి చేస్తే మటుకు ఎప్పుడే ఎదగడం అంటే కింద నుంచి ఎదుగుతాం. మార్పులు తీసుకురావాలంటే కింద నుంచి మార్పులు తీసుకురాలేం. ఎప్పుడైనా సరే మన అందరం చూస్తున్న వ్యక్తిని, తప్పులు చేసే వ్యక్తి అందరి దృష్టిలో పడతాడు. అలాంటి వ్యక్తిని క్రీమీ లేయర్లో ఉన్న అవినీతిని, ఉదాహరణకు ఒక దెందులూరు ఎమ్మెల్యేని నిజంగా janasena తెలుగుదేశం ప్రభుత్వం కానీ శిక్షించి ఉండుంటే చాలా మంచి బలమైన ఉదాహరణ. ఈ రోజున తెలుగుదేశం పార్టీని మేము వేచి చూస్తున్నాం, ముఖ్యమంత్రి గారిని కూడా చూస్తున్నాం. ఈ ఎమ్మెల్యే ఒక చిన్నపాటి ఉదాహరణ మీ చిత్తశుద్ధికి. ఈ రోజున ముఖ్యమంత్రి గారు చూశారు ఎంత లక్షలాది మంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. janasena మీద ప్రేమ లేనంట్లా, janasena మీద కేవలం ఇష్టమే కాదు, janasena మీద ప్రేమే కాదు, ముఖ్యమంత్రి గారి సంకేతం పంపితే ఇన్ని లక్షలాది మంది జనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాలన చేయమని ముఖ్యమంత్రి గారు అడుగుతున్నారు. లక్షలాది మంది జనం. ఒక ఎమ్మెల్యేకే నువ్వు 10 మంది గూండాలను పెట్టుకొని నువ్వు ఇంత వేషాలు వేస్తే, ప్రతి జిల్లాలో లక్షలాది మందితో నేను వస్తే మీరు ఏమవుతారో ఒకసారి ఆలోచించండి. అది కడప కావచ్చు, అనంతపూర్ కావచ్చు, కర్నూలు కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఏ మూలకు వచ్చిన లక్షలాది మంది అభిమానులతోటి, లక్షలాది మంది జన సైనికులతోటి బలమైన ప్రజా విప్లవాల కోసం జాగ్రత్త, అందరూ బాధ్యతగా ఉండండి.